ఏదో ఉంది, 7% ఆదాయం జిఎస్డిపి గ్రోత్ ఉంది అనుకుంటే కరస్పాండింగ్గా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెరగాలి, గత పాలనతో చూస్తే పెరగాలి. పెరిగిందా లేదా అనేటువంటి చూస్తే అదే వాస్తవాలు చెప్తుంది. ఇది నేను కాదు చెప్పేది, బుగ్గన గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినప్పుడు ఆయన ఇదే విషయాన్ని పోలిక చేసి మరీ చెప్పారు. అయ్యా, మీ ప్రభుత్వంలో 11% అభివృద్ధి అంటున్నారు, మరి కేంద్రంలో 7% అభివృద్ధి వస్తే 25% ఆదాయం కేంద్రానికి పెరిగింది. మరి మీరు 11% వస్తే మీకు 30-40% పెరగాలి కదా, పెరగలేదే అన్నారు. మరి అదే లాజిక్ని, అదే ప్రశ్నని ఈరోజు ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నా. మీరు చెప్పినట్టు 7% అభివృద్ధి పెరిగితే ఓ 25% మీ ఆదాయం పెరగాలి కదా, ఆదాయం పెరిగిందా? ఒక్కసారి చూద్దాం. 2018-19లో రాష్ట్రంలో, అంటే తెలుగుదేశం ప్రభుత్వం చివరి సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వ పన్నుల ఆదాయం 58,107.29 కోట్లు, రఫ్గా 58,000 కోట్లు అనుకుందాం. మరి మీరు చెప్పిన 7% అభివృద్ధి జరిగితే 25% ఆదాయం పెరగాలని మీరే చెప్పారు, నేను చెప్పలా. బుగ్గన గారు గత శాసనసభలో చెప్పారు, ఆ రికార్డు మీ ముందు పెడుతున్నాం. దాని ప్రకారం ఆదాయం పెరగాలి, కానీ ఎంత పెరిగింది? 2019-20లో 499 కోట్లు తగ్గింది. సో నేను మొదటి ఏదైతే చెప్పానో వాస్తవానికి మీరు అభివృద్ధి చేయలేదు, సంఖ్యల్ని మార్చారు అని చెప్పడానికి ఇదే సాక్ష్యం. 25% నిజంగా మీరు అభివృద్ధి సాధించింటే మీ ఆదాయం పెరగాలి, పెరగకపోగా తగ్గింది. తద్వారా మీరు రాష్ట్రంలో ఎక్కడో దేశంలో ముందున్నామని చెప్పుకున్నారే, అది ఈరోజు కాదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఆనాటి ప్రభుత్వంలో దేశంలో 3వ స్థానంలో ఉండాల్సింది మీరు కోత కోసి 21 స్థానంలోకి దించారు. దాన్ని ఇవాళ మళ్ళీ మేమేదో 3వ స్థానంలోకి తెచ్చామంటున్నారు. నిజంగా ఇంత గ్రోత్ వస్తే మీ పెరిగిన ఆదాయం ఎంత? 499 కోట్లు మైనస్. కనీసం ఇంకో 10,000 కోట్లు పెరగాలి, పెరగలేదు. సో ఇది మీ మాటల్లో నిజం ముఖ్యమంత్రి గారు.